నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Mutya. Welcome back to izmart Muthu's Kitchen. So ఈరోజు మన వీడియో ఏంటంటే సంక్రాంతి పండగ స్పెషల్గా ఈరోజైతే మనం కరకరలాడే కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈరోజైతే మనం కజ్జికాయలు ఓన్లీ మైదాతో కాకుండా గోధుమ పిండి ప్లస్ కొద్దిగా మైదా వేసుకొని చేసేద్దాం. చూడండి ఎంత కరకరలాడుతూ అయితే వచ్చాయో మన కజ్జికాయలు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈ కాంబినేషన్లో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. అంతేకాకుండా దీంట్లో పంచదార వేయకుండా ఆరోగ్యకరంగా నేనైతే బెల్లంతో ఈరోజు చూపిస్తున్నానండి. ఈ సంక్రాంతికి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ షేర్ చేయండి. సో అయితే లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా ఈ రెసిపీ కోసం అయితే ఒక ఫ్రై ప్యాన్ తీసుకోవాలి. నేను ఈ కప్పుతో ఒక కప్పు వేరుశనగ తీసుకుంటున్నాను. సో మెజర్మెంట్ సేమ్ కప్తో చేసుకోవాలన్నమాట. ఇదైతే 50 గ్రామ్స్ ఆఫ్ కప్ అనమాట. అలాగా మనం వేరుశనగ ఫ్రై చేసేటప్పుడు మనకి పొట్టు వస్తుంది కదండి నల్లగా, అది రాకుండా నార్మల్గా మనం ఫ్రై చేసుకోవాలి అంటే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నూనె వేసుకొని చేసుకుంటే, అలాగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటాం కాబట్టి మనకి నల్లగా పొట్టు రాకుండా నార్మల్గా ఉంటుంది, అలానే వాడుకోవచ్చు అనమాట. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్, యూజ్ అవుతుంది. లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత వేరుశనగ తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోనే అదే కప్పుతోనే ఒక కప్పు అయితే నువ్వులు తీసుకోవాలి. తీసుకున్న ఒక కప్పు నువ్వుల్ని మనం లైట్గా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అవసరం లేదండి. మనం ఫ్రై చేసేటప్పుడే మనకి ఒక మంచి సువాసన వస్తుంది, అప్పుడు ఆపేస్తే పర్ఫెక్ట్గా మనకి ఫ్రై అయిపోతాయి అన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కలర్ మారితే చాలండి. సో గ్యాస్ ఆపేసి ఈ నువ్వుల్ని ఒక ప్లేట్లో పోసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసుకున్న వేరుశనగ నువ్వుల్ని ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులోకి వేసేసుకోవాలండి. వేరుశనగ అండ్ ఈ నువ్వులు చల్లారిన తర్వాత మాత్రమే మనమైతే మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో నేను పూర్తిగా చల్లారిన తర్వాత ఈ రెండు వేసేస్తున్నాను. ఇప్పుడు దీంతో పాటే మనం ఎండు కొబ్బరి కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలండి. సేమ్ కొలతలు వేసుకోవాలన్నమాట. వేరుశనగ నువ్వులు తీసుకున్నాం కదా, అదే కప్పుతోనే అయితే మనం కొబ్బరి కూడా వేసేసుకోవాలి. కప్పుతోనే ఇప్పుడు మనం పప్పులు కూడా వేసేసుకోవాలి. అదే పుట్నాలు అంటారు కదా, సో బద్దశనగ పప్పులు కూడా కప్పు వేసుకొని ఇది మళ్ళీ నున్నగా మనం పౌడర్ లాగా చేసుకోకుండా కొద్దిగా గచ్చాపచ్చాగా కొట్టాలి. అప్పుడే తినేటప్పుడు నోటికి తగులుతూ బాగుంటుంది అనమాట. నున్నగా పౌడర్ కుట్టుకుంటే ఏమవుతుందంటే తినేటప్పుడు పొరబోయే ఛాన్సెస్ ఉంటుంది. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. మరీ నున్నగా ఉండకూడదు, అలాగని మరీ దొరకగా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే తినేటప్పుడు బాగుంటుంది అనమాట. మిక్సీకి పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి పోసుకోండి. 2 సార్లు మిక్సీ పట్టాను, అందుకని ఒక పెద్ద ప్లేట్లోకి పోస్తే కలపడానికి వీలుగా ఉంటుంది కదా అని పెద్ద ప్లేట్లోకి పోసుకున్నాను అనమాట. మిక్సీ పట్టిన ఈ పౌడర్ని అయితే ఇలా రెండు కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం బెల్లం వేసుకోవాలి. బెల్లం ఎలా వేసుకోవాలంటే ఇంతకుముందు మెజర్మెంట్తో అన్నీ తీసుకున్నాం కదా, సేమ్ కప్పుతోనే 3 కప్పులు బెల్లం వేసుకోవాలన్నమాట. ఇలా సన్నగా బెల్లాన్ని కొట్టుకుని వేసేసుకుంటే మనకు మిక్సీకి వేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. వేసుకున్న 3 కప్పుల బెల్లాన్ని మనం ఇంతకుముందు పొడి చేసి పక్కన పెట్టుకున్న ఆ మిశ్రమంలో బాగా కలపాలి. మొత్తం బెల్లం ఆ మిశ్రమం అంతా కలిపేసి కొద్ది కొద్దిగా తీసుకుంటూ మిక్సీకి పట్టుకోవాలన్నమాట, రెండు కలిసేలాగా.
ముందు మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆ పౌడర్ అండ్ మనం బెల్లం రెండు కలిపి తర్వాత మిక్సీకి పట్టుకునేటప్పుడు ఒక టిప్పు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎక్కువసేపు మిక్సీ పట్టారనుకోండి అది ముద్దగా అయిపోతుంది. అలా పట్టకుండా జస్ట్ ఒక 2 రౌండ్లు తిప్పితే బెల్లం జస్ట్ కరిగి దాంట్లోకి మిక్స్ అయిపోతుంది. అంతవరకు మాత్రమే చేసుకోండి. ఎక్కువసేపు పెట్టారనుకోండి అది ముద్దగా అయిపోతుంది. ఈ టిప్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం పిండి కలుపుకోవాలి. పిండి కోసం అయితే ఇక్కడ ఈ కప్పుతో 2 కప్పులు గోధుమ పిండి అండ్ హాఫ్ కప్పు ఇప్పుడు వేసేది హాఫ్ కప్పు మైదా పిండి అనమాట. కప్పు మైదా కూడా మన క్రిస్పీనెస్ కరకరలాడడానికి మాత్రమే మనం వేస్తున్నామండి. సో వద్దు అనుకున్నా కూడా కలిపేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కన్సిస్టెన్సీని చూసుకొని కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వాటర్ పోసుకోకూడదు. అయితే మన చపాతీకి ఏ కన్సిస్టెన్సీలో అయితే మనం కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు అనమాట. ఎగ్జాక్ట్గా మన చపాతీకి ఎలా అయితే చేస్తున్నామో అలా కలుపుకోవాలి. మనం ఇలా ఒక వేలు పెట్టి నొక్కితే ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఒక 20 నిమిషాలు మూత పెట్టేసి మనం పక్కన పెట్టేయాలి. సో that మన పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది అనమాట. 20 నిమిషాల తర్వాత ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని మనం చిన్ని చిన్ని ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇంకొక టిప్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పిండి అనేది ఆరకూడదు. అందుకే వెట్టి క్లాత్ అయితే కప్పేస్తే మనకి పిండి ఆరకుండా అలానే మెత్తగా ఉండిపోతుంది అనమాట. అంటే పైన చెక్కలు చెక్కలుగా వస్తుంది, సరిగా రాదనమాట. ఒక్కొక్క బాల్ని తీసుకొని చపాతీకి ఎలా అయితే రుద్దుకుంటామో అంత పెద్ద సైజులో కాకుండా చిన్న సైజులో రౌండ్గా రుద్దుకోవాలన్నమాట. రుద్దుకునేటప్పుడు ఇంకో టిప్పు గుర్తుపెట్టుకోండి, మనం ఎక్కువ మందంగా కాకుండా మీడియంగా, మరీ పలుచగా కాకుండా ఇలా ఈ థిక్నెస్ లో మనం రుద్దుకుంటే మనకి కరకరలాడుతూ వస్తాయన్నమాట. అయితే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కజ్జికాయల పీటను తీసుకోవాలి. ఇది అతుక్కోకుండా ఉండాలంటే ఇలా గోధుమ పిండిని తీసుకొని చుట్టూరా అప్లై చేయండి. సో that మనం ఇలా ఫ్రెష్ చేసినప్పుడు అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది. చుట్టూరా మధ్యలో కూడా నీట్ గా అప్లై చేయండి, ఎక్కువ కాకుండా. కజ్జికాయల పీట మీద ఇప్పుడు మనం రుద్దుకున్న ఈ రేఖనైతే ఇలా పెట్టుకోవాలండి. సో మనకి అతుక్కోవడానికి బాగా ఇక్కడ ఒక టిప్పు, సో నీళ్ళు అనేటివి లైట్ గా చేత్తో అద్దుకొని ఇలా చుట్టూరా మనం లైట్ గా రండి, ఎక్కువ అనకూడదు, మళ్ళీ లైట్ గా ఇలా నీళ్లు రుద్దామనుకోండి చుట్టూరా మనకి ఆ కజ్జికాయ తీసేటప్పుడు ఆ షేప్ అనేది పర్ఫెక్ట్ గా అతుక్కోకుండా వచ్చేస్తుంది అనమాట. ఇందులోకైతే మనం మిశ్రమం చేసి పక్కన పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని కొద్ది కొద్దిగా వేసి నిండుగా వేసుకోవాలి. మరీ ఎక్కువ నిండుగా వేసుకోవద్దండి, దానికి సరిపోయేటట్టు ఇలా నేనైతే 4 టేబుల్ స్పూన్స్ పట్టింది నాకు. సరిపోయేంత పిండి వేసేసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసుకోవాలి. మరీ గట్టిగా అదనకుండా మీడియంగా ఇలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా కనిపిస్తుంది కదా, ఆ పిండి ఇలా తీసేసుకోవాలండి. అలా తీసేసిన పిండిని మనం ఏదైనా గిన్నెలోకి వేసి మూత పెట్టేయండి. సో that మనకు ఆరిపోకుండా ఉంటదన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చూడండి, మన కజ్జికాయ ఎంత బ్యూటిఫుల్ షేప్లో అయితే వచ్చేసిందో. ఇప్పుడు మనకి లాస్ట్లో అడ్జస్ట్ కొంచెం పొడవుగా ఉంటాయి, దాన్ని కూడా కత్తితో కట్ చేసుకోండి, నీట్గా ఉంటుంది అనమాట.
ఇలాగనమాట. సేమ్ కజ్జికాయలు మీ దగ్గర ఉన్న క్వాంటిటీ ఎంతైతే ఉంటుందో పిండి అంతకి చేసుకోవాలి. ఇంకా ఇద్దరు మనుషులుండి ఒకరు కజ్జికాయలు చేస్తూ ఇంకొకరు కజ్జికాయలు మనకి నూనెలో వేశారనుకోండి, ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే ఆయిల్ని ఒక ప్యాన్లో పోసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ అయితే పోసేసుకొని ఆయిల్ ఒక 10 నుంచి 20 నిమిషాల లోపు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ కాగిపోయిన తర్వాత కజ్జికాయలను అయితే వేసుకోవాలన్నమాట. సో కజ్జికాయలు చేసి పక్కన పెట్టుకుంటాం కదా, ఆ కజ్జికాయల్ని మీకు ప్యాన్లో ఎన్నైతే పడతాయో అన్ని 3 లేదా 4 ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు అనమాట. కజ్జికాయలన్నీ చేసేస్తుంటాం కదా, అప్పుడు ఇలానే ఓపెన్లో పెట్టకుండా సో మీరు కజ్జికాయలు చేస్తున్న కొద్దీ ఒక తేమ బట్ట తీసుకొని వాటి మీద కప్పుతూ రండి. సో that మనకు కజ్జికాయలు ఆరిపోకుండా ఉంటాయి. ఆరిపోయాయి అనుకోండి, వేసేటప్పుడు ఓపెన్ అయిపోతాయి, నూనె మొత్తం వేస్ట్ అయిపోతుంది. సో ఇది గుర్తుపెట్టుకొని ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ చేసుకోవాలన్నమాట. వేడయ్యాక ఇలా కజ్జికాయలు వేసుకున్న తర్వాత ఒకవైపు లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పి వేసుకొని అవి కూడా లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత ఇలా ఈ కలర్లో చేంజ్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం అన్ని కజ్జికాయలని ఇలా తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇంకా మొత్తం కజ్జికాయలు మీ దగ్గర ఉండేటివన్నీ ఇలానే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. కాంబినేషన్లో కజ్జికాయలు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి అండ్ అందులో కూడా హెల్దీ. ఈ సంక్రాంతికి షేర్ చేసి మీకు ఎలా కుదిరాయో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.